Hi bro. Hi bro.
Hi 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 అన్న.
ఏంటన్నా తే- రే- Revanth reddy గారి ప- పరిపాలన గురించి ఏమంటారు?
Revanth reddy పరిపాలన అంటే మనకి కేసీఆర్ ఉన్నప్పుడే చాలా మటుకు బెటర్ అన్న.
ఉమ్,
ఎందుకంటే Revanth reddy ఉన్నప్పుడు కొంచెం కరెంటు విషయంలో కానీ, పవర్ విషయంలో కానీ, ఇంకా సదుపాయాల్లో కానీ అన్ని కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉన్నాయి.
ఉమ్, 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 ఓకే.
ఇది దేనికి కూడా క్లారిటీ లేదు. ఇప్పుడు ఆధార్ కార్డులకు అప్లై చేయాలన్నా, రేషన్ కార్డులకు అప్లై చేయాలన్నా, ఏది చేయాలన్నా ఆ, చాలా డిస్టర్బెన్స్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది పూర్తిగా లేదు, అంటే కన్ఫర్మేషన్ లేదు. First of all first step by step కూడా లేదు.
okay. ఉమ్,
అన్ని కన్ఫ్యూజన్ గా ఒకసారి రావడము, మీసే వాళ్ళు నిండడం, అక్కడికి వెళ్ళడం, కన్ఫ్యూజన్ అవ్వడము, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం, అప్లై చేసిన ఏది అవ్వట్లేదు.
ఉమ్,
డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, కానీ దేనికి కూడా ఒక క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ కేసీఆర్ వచ్చి మళ్ళీ ఇవన్నీ క్లారిటీ ఇస్తేనే బాగుంటది. ఇప్పుడు రేషన్ కార్డుల కన్నా అని అన్నారు, ఓన్లీ త్రీ డేస్ ఇచ్చారు.
ఉమ్,
త్రీ డేస్ లో న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళు మళ్ళీ అరే, ఆధార్ కార్డులు అప్లై చేసుకొని వీళ్ళకి మళ్ళీ ఆధార్ కార్డ్స్ రావడానికన్నా fifteen days twenty days time పడుతుంది. వీళ్ళకి మళ్ళీ అప్లై చేయడానికి ఉండదు. అంటే న్యూలీ మ్యారీడ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్,
మరి వాళ్ళకి రేషన్ కార్డు రావాలన్నా లేకపోతే సపరేట్ గా ఏది రావాలన్నా వాళ్ళకి టైం పడుతుంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అదే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు newly married only three days ఇచ్చి ఆపేసాడు.
ఉమ్,
లేదా ఈ త్రీ డేస్ లో ఎవరైతే ఇంక్లూడ్ అవ్వాలో వాళ్ళు ఇంక్లూడ్ చేసి ఓ one month one and half month two months gap ఇచ్చి మళ్ళీ కొత్త రేషన్ కార్డులకు కానీ కొత్తగా మళ్ళీ ఆధార్ కార్డులు చేయించుకున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకుంటా అంటే బాగుంటది.
ఉమ్,
ఓన్లీ త్రీ డేస్ ఇచ్చి ఇవన్నీ అయిపోవాలి అంటే అవ్వవు కదా.
ఉమ్.
అట్లా చాలా చోట్ల మిస్ మిస్కమ్యూనికేషన్ ఉంది మీసే వాళ్ళ దగ్గర కానీ.
మీ మీకు మీకుందా బ్రో రేషన్ కార్డు?
ఉం? మాకు లేదు, మేము న్యూలీ మ్యారీడ్ దానికి అంటున్నాం.
ఎంతకాలం అయింది మీ మ్యారేజ్?
మా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మేము ఆధార్ కార్డులు పెడతాం. ఆధార్ కార్డులు చేయించుకోవడానికి కూడా యాక్చువల్గా మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వచ్చేయాలి. ఏదన్నా నేమ్ అన్నా చేంజ్ చేయాలన్నా, ఇంటి అడ్రస్ చేంజ్ చేయాలన్నా కానీ ఎంత minimum two months two and half months time పడుతుంది. ప్రతి మీ సేవలోకి వెళ్ళి ఏదన్నా చేయాలన్నా two two months two and half months time పడుతుంది. అట్లా మాలాగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే.
పిల్లల్ని ఆధార్ కార్డు చేయించాలన్నా రేషన్ కార్డు చేయించాలన్నా చాలా ప్రాబ్లం అవుతుంది. సో
ఇప్పుడు రైతు బంధు విషయంలో కూడా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. నైట్ పన్నెండు గంటలకల్లా పడిపోద్ది అని చెప్పేసి మళ్ళా త్రీ డేస్ ఫోర్ డేస్ అంటున్నారు కదా.
చాలా confusion. త్రీ డేస్ ఫోర్ డేస్ వాళ్ళు ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు అదే ఆలోచించుకుంటూ అదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. Only not only in city, మనకి విలేజెస్ డిస్ట్రిక్ట్స్ అవతల సైడ్ కూడా మొత్తం ఈ ప్రాబ్లం చాలా మటుకు ఫేస్ చేస్తున్నారు.
ఉమ్,
ఆడికి వెళ్తే ఇంకా ఘోరంగా చెప్తారు.
ఉమ్,
కరెంట్ విషయంలో కానీ, ఏ విషయం వాటర్ విషయంలో కానీ, దేనికి ఇప్పుడు వాళ్ళకి రావాల్సినవి కూడా ఇప్పుడు ఇప్పుడు దాకా ఏది అమలు చేయలేదు.
ఉమ్.
వాళ్ళకి రావాల్సిన చాలా విషయాలు కూడా వాళ్ళకి కొన్ని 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 స్టాపేజ్ అవ్వకుండానే వెళ్తున్నాయి. వాళ్ళని అడిగినా వాళ్ళు అదే విషయంలో వెళ్తారు తప్పించి ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ లేదన్న. అది దానివల్ల ప్రాబ్లం.
ఈ ఉచిత బస్సు విషయంలో కూడా ఇప్పుడు ఏదో మొత్తం క్యాన్సిల్ చేయాలని చెప్పేసి నడుస్తుంది.
అవునవును, అది క్యాన్సిల్ చేయాలని కూడా మాట్లాడుతున్నారు కానీ ఏ,
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది ఉచిత బస్సు గురించి? సో టిఆర్ఎస్ Better
Better, maximum better T R S అయినా. ఎందుకంటే మనకు అభివృద్ధి ఆయన చేసిన సిటీ అభివృద్ధి చాలా బాగా చేశాడు. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ బాగా చేశాడు. ఆయన ఇంకో ఛాన్స్ ఇవ్వాల్సిందే. అంటే పల్లెటూర్లకి అటు డిస్ట్రిక్ట్స్ వైజ్కి వెళ్ళాలంటే ఆయనకు ఇంకో ఛాన్స్ ఇచ్చిండు. ఆయన ఇప్పుడు Revanth reddy వచ్చాడు, కనీసం ఇక్కడ అవ్వలేదు, అక్కడ అవ్వలేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు. ఆయన మొత్తం రెండింటిలోనే వదిలేశాడు. ఎవరు వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మాటలు ఇస్తున్నారు, అది ఇది చేస్తున్నారు తప్పించి కేసీఆర్ కనీసం ఇదన్నా డెవలప్ చేసినా మంచి పని పెట్టాడు. కానీ ఆయనకు ఇంకో ఛాన్స్ ఇచ్చుంటే పల్లెటూర్లకు కూడా వెళ్ళి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అది కొంచెం నాకు తెలిసి ఈ కాంగ్రెస్ పరిపాలన కన్నా ఈ కేసీఆర్ వాళ్ళకి తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉంది. వాళ్ళు కొంచెం ఐడెంటిఫై చేసి లోపల ఏ విషయాలు ఏమున్నాయి, ఏవేవి చేయొచ్చు అనేది కొంచెం నా బేస్కి అయితే టీఆర్ఎస్ బెటర్, బీఆర్ఎస్ బెటర్.
ఇప్పుడు రెండు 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 నెలలు పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఆ ఎఫెక్ట్ ఏమైనా పడచ్చు అంటారా?
చాలా పడుతుంది. ఆ ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది. కంపల్సరీ ఈసారి కాంగ్రెస్ ఓటింగ్స్ అయితే కంపల్సరీ దిగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ దిగుతుంది. ఆ ఆ సిచ్యువేషన్ బట్టనే ఈయన Revanth reddy తెలుసుకుని మిగతా మూడు సంవత్సరాలన్నా ఏం చే- ఏమైనా చెయ్యాలా లేదా అని ఆలోచించుకుని ఈయన స్టెప్ తీసుకోవాలి అంతే.
లేదంటే
లేదంటే మళ్ళీ next five years hundred percent రాడు. ఎందుకంటే ఆయన ఎంత కాన్ఫిడెంట్ లో ఉన్నాడంటే కేసీఆర్ గారు సార్ కంపల్సరీ ఆయన చేసే పరిపాలన చూస్తున్నాం కల్లారా.
అవునవునవును.
ఇంకా వస్తూనే ఉన్నాయి మాటలు, వస్తూనే ఉన్నాయి, కానీ కన్ఫర్మేషన్ లేదు అంతే.
Okay sir, thank you.